హాయ్ ఫ్రెండ్స్, బయట బిర్యానీలు మండీలు ఎక్కువగా తింటున్నారా? అయితే జాగ్రత్త. ముషీరాబాద్లోని అరేబియన్ మండీ రెస్టారెంట్లో బిర్యానీలో బొద్దింక రావడం కలకలం రేపింది. కస్టమరు భోజనం చేస్తుండగా కూడా ఒక్కసారిగా బిర్యానీలో నుంచి బొద్దింక దర్శనమిచ్చింది. ఇదేంటని రెస్టారెంట్ నిర్వాహకులను అడగగా నిర్లక్ష్యంగా సమాధానం ఇచ్చారని కస్టమర్ ఆందోళన వ్యక్తం చేశాడు. ఈ బొద్దింక ఎలా వచ్చిందో కనీసం అడిగితే సమాధానం లేదు. పైగా ఏదో మొహమాటానికి ఒకరినొకరు తప్పించుకొని సమాధానం ఇచ్చినట్లు ఆయన తెలుపుతున్నారు. అంతేకాకుండా గట్టిగా ప్రశ్నించినందుకు ఆ రెస్టారెంట్ నుండి ఏదైతే వెయిటర్స్ ఉంటారో వాళ్ళ నుంచి అందరిని బయటకు తీసుకొచ్చేసి అక్కడ గోల జరగకుండా చూశారంట. సో సదరు రెస్టారెంట్పై చర్యలు తీసుకోవాలని చెప్పేసి పబ్లిక్ డిమాండ్ చేస్తున్న పరిస్థితి. బయట బిర్యానీస్ తినేటప్పుడు మాత్రం గుడ్డిగా ఎక్కడ పడితే అక్కడ, ఏ రెస్టారెంట్లో పడితే అది తినకండి. ముషీరాబాద్లోని అరేబియన్ మండి రెస్టారెంట్ ఇక్కడ వచ్చినటువంటి బొద్దింకను ప్రశ్నించినటువంటి ఆ కస్టమర్ను ఆ స్టాఫ్ అందరూ కలిసి కూడా అక్కడ పెద్ద ఇష్యూ జరగకుండాను నిర్లక్ష్యం అతన్ని బయటికి తోసేసి పంపించేసి ఆ సమస్యను అక్కడికక్కడే క్లోజ్ చేసేశారు. మొత్తానికైతే బొద్దింక ఎందుకు వచ్చిందో చెప్పలేదు, కానీ ఆ కస్టమర్ని మాత్రం బయటికి తరిమేసిన పరిస్థితి.